తీసేద్దాం
కింద పెట్టు ఒక్కసారి.
తీసేద్దాం, పర్లేదు, బొమ్మ ఏం కాదు, తీసివ్వకుండా
మన మంత్రివర్యులు పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఒక్కసారి క్లాప్స్ అండి, ఒక్కసారి చప్పట్లతో మన రాంప్రసాద్ గారికి మన మరిన్ని పదవులు అలంకరించవలసిందే అలాగే కోరుకుంటూ మన thank you.
గిరిగారు ఒక్క నిమిషం
అలాగే మరి మన రాంప్రసాద్ గారి మిత్ర బృందం పిలు పిలు సరే రాంప్రసాద్ గారు మన వాళ్ళందరూ మన నలభై తొమ్మిదవ డివిజన్లోని
ఇక్కడే ఉండమ్మా.
రండమ్మా ఒక్కొక్కళ్ళు లైన్లో రావాలమ్మా, దయచేసి మీరందరూ కొంచెం పక్కకు ఉండండి అమ్మా. చక్కగా ఫోటో దిగుతారు. అంజలి ఏంటి సార్ ఒక్కొక్కరు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మద్దాలగిరి గారు ఒక ఐదు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరు.
Madam madam photo madam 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 group
సరే రాంప్రసాద్ గారు మన వాళ్ళందరూ మన నలభై తొమ్మిదవ డివిజన్లోని
ఇక్కడే ఉండమ్మా.
రండమ్మా.
మా ఒక్కొక్కళ్ళు లైన్లో రావాలమ్మా, దయచేసి మీరందరూ కొంచెం పక్కకు ఉండండి అమ్మా. అంజలి ఏంటి సార్ ఒక్కొక్కరు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మద్దాలగిరి గారు ఒక ఐదు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Madam madam photo madam madam madam
YSRCP పార్టీలోకి చేరిన అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ ఎంత అవసరం అనేది కేవలం రెండు మూడు రోజుల్లోనే మనకి మనం గమనిస్తే తెలుస్తుంది. ఇందాక మరి తెలుగుదేశం వాళ్ళు చేసిన పని ఏంటంటే వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ కూడా ఇవ్వకూడదు అనే కంప్లైంట్ చేయడం. మరి వాళ్ళ వ్యవస్థని ఒక ట్రాక్ మీద పెట్టి మరి ఎంతో ఇబ్బందులు లేకుండా సచివాలయం కానీ వాలంటీర్లు కానీ మరి ఇంటికి చేర్చడం కూడా నచ్చని నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. మరి వీళ్ళనే కనుక మళ్ళా మనం కనుక పొరపాటున వస్తే రేపు జరగబోయేది ఏంటంటే రేపు వాలంటీర్లు ఉండరు, సచివాలయ వ్యవస్థ ఉండదు. రేపు మీ బాధ చెప్పుకోవాలంటే మళ్ళీ ఎక్కడెక్కడ ఏ ఆఫీసులకు వెళ్ళో తిరగాల్సి వచ్చే పరిస్థితి. మనందరికీ తెలుసు పెన్షన్లు కూడా ఇంటికి వచ్చే పని ఉండదు. అలాగే ఇంకా ఈ పథకాలు కూడా వచ్చే పరిస్థితి, వేరే పథకాలు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు గతంలో పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు గారు, మరి ఆయన టైంలో ఏం పథకాలు మీకు వచ్చినాయో, ఎలాంటి పథకాలు మీరు తీసుకున్నారో ఒకసారి ఆలోచించండి. అలాగే ఈ ఐదు నేరుగా ఆ పథకాలన్నీ కూడా ఏమేం పథకాలు వచ్చినాయి నేరుగా మీ అకౌంట్లలోకి రావడం, మరి అవన్నీ కూడా మీరందరూ కూడా బట్టి ఈరోజు కొత్త కొత్త వాగ్దానాలతో ముందుకు వస్తూ ఉంటారు. కిలో బంగారం కూడా పెడతానంటాడు, కానీ జరిగేది కదా లేదమ్మా. ఒకసారి ఆలోచించండి. ఆశపడతాం మనుషులు, మనందరం కూడా ఆశపడే తత్వం మంది. వాడు ఏదో చెప్పాడు కదా అని ఆశపడితే ఉన్నది కూడా ఊడ్చుకుపోయే రకాలు చంద్రబాబు నాయుడు. అది మీ అందరికీ కూడా తెలుసు. పద్నాలుగేళ్లలో ఆయనకంటూ ఒక కార్యక్రమం చేసిన ఒక పేరు కూడా లేని పరిస్థితి ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనం గట్టిగా ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని దీవిస్తేనే రేపు ఈ వ్యవస్థ కానివ్వండి, ముఖ్యంగా పేదవాళ్ళు మరి రెండు చేతులా కూడా సంపాదించుకుంటానికి అవకాశం ఉంటుంది. మరి అదన్నీ ఆలోచించుకొని మీరు ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుకుంటా. మరి అలాగే మరి ఈరోజు మరి సోదరుడు రాంప్రసాద్ వాళ్ళ టీం అందరికీ కూడా నా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. తప్పకుండా మీరందరి అండదండలతో మరి రజనీ గారిని మనం అఖండ మంచి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసి మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్, జై జగన్.
ఇదొక్కటే గెలుపుకు నిదర్శనం, మీ పట్టుదలకు నిదర్శనమని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మీరందరూ ఏ విధంగా అయితే మరి వైఎస్ఆర్సిపి పార్టీ ప్రాంతంలో వేసి నన్ను దీవించారో, అదేవిధంగా రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా సోదరి రజనమ్మని మీరందరూ కూడా అంతకంటే ఎక్కువ వారితో పాటు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను స్వాగతం పలుకుతూ మనకి మరి ఈ రోజున ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన రామ్ ప్రసాద్ మరియు మిత్రమండలికి అందరూ కూడా నేను నమస్కారం తెలియపరుస్తున్నాను. Thank you. ఇప్పుడు డైమండ్ బాబు గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు రామ్ ప్రసాద్ గారి నాయకత్వంలో బహుజన సమాజ్ పార్టీ నగరాధ్యక్షుడిగా తను ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పురస్కరించుకొని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఆలోచనతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో విడదల రజనీ గారి నాయకత్వంలో పనిచేయాలనే ఆలోచనతో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మిత్రుడు సోదరుడు రామ్ ప్రసాద్కి సందర్భంగా మనస్ఫూర్తిగా వారి బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఇక్కడ చూస్తా ఉంటే చాలా మంది రామ్ ప్రసాద్ కొంతమందిని పార్టీలోకి ఆహ్వానిస్తే రజనీ గారిని చూసిన తర్వాత అందరూ వరుసగా వచ్చి మేము పార్టీలో చేస్తాం మేము పార్టీలో చేస్తాం అని చెప్పి స్వచ్ఛందంగా వస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ కూడా ఎంత బాధ్యత తీసుకోవాలని అర్థమవుతా ఉంది. అమ్మా, ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, ఒకటో తారీఖు రావాల్సినటువంటి పెన్షన్లు ప్రతి నెల వచ్చేవాళ్ళు చేతులెత్తండి అంటే రాలేదు. ప్రతి నెల వచ్చేవాళ్ళు చేతులెత్తండి అంటే రాలేదు. రావడానికి కారణం తెలుసా మీకు? తెలుసా? పెద్దగా చెప్పాలి. ఇదంతా కూడా ఏంటంటే ఒక నాయకత్వాన్ని పేద పొడుగు బలహీన వర్గాల ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అండగా ఉన్నారో ఈ అండగా మీరందరూ సిద్ధంగా ఉన్నారా? ఏమా సిద్ధంగా ఉన్నారా? చేతులెత్తాలి. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేతులటువంటి కుట్రను ఛేదించేటువంటి ఆయుధం మనందరి చేతుల్లో ఉంది, గుర్తుంచుకోండి. ఆ ఆయుధం ఓటు. గుంటూరు కిలారి నరసయ్య గారిని మీరు భారీ మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడానికి ఆయన గెలిపి సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్పండి. సిద్ధమా? సిద్ధమా?
ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే రజనీ గారు కూడా మీలాంటి మంచి ఈ రోజే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై ఒకటో తారీఖు రావాల్సిన పెన్షన్లు ఎవరు ఆపారు, వాలంటీర్లు ఏ విధంగా ఇబ్బంది పెట్టి తీసేయాలని చేస్తున్నారు. ఈ యొక్క వ్యవస్థ మొత్తాన్ని చిన్న విడదల రజిని గారిని అఖండమైనటువంటి భారీ మెజార్టీతో కిలారి రోశయ్య గారిని ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించి మీరందరూ ఆశీస్సులు మీ దీవెనలు సంపూర్ణంగా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేదిక ఉన్నటువంటి మన పశ్చిమ ఉంటా ఉన్నాం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జై రజనమ్మ, జై రజనమ్మ, జై రజనమ్మ. నా పేరు చింతా రాంప్రసాద్. నేను బహుజన్ సమాజ్ పార్టీలో ఇప్పటి వరకు పనిచేశాను. బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి. ఇది ప్రాక్టికల్గా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సంక్షేమం, అభివృద్ధి అనేది ప్రాక్టికల్గా మన కళ్ళ ముందుల నిరూపించబడుతున్న ప్రభుత్వంలో ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఈ జగనన్న ప్రభుత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి అనేది మనకి స్పష్టంగా కనబడుతుంది. ఈ ఒక్క ఉద్దేశంతోనే నేను బీఎస్పీని వదిలి ఈరోజు మన నాయకుల మధ్యలో వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అంటే వెనకబడిన వర్గాలు కాదు, వెనకకు నెట్టివేయబడిన వర్గాలు. ఈ వెనకకు నెట్టివేయబడటంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, సాంఘిక కారణాలు చాలా ఉండొచ్చు. కానీ ఈరోజు అదే వెనకబడిన వర్గాల నుంచి మేము మేము ఎవరికంటే తీసిపోము, మేము ఎవరికన్నా తక్కువ కాదు అని ఒక రాజకీయ ముఖ చిత్రంలో ఒక రజనక్కలాగా, ఒక మన పెద్దలు యేసురత్నం గారి లాగా, మన డైమండ్ అన్న గారి లాగా రాజకీయ ముఖ చిత్రంలో మేము సైతం ఎవరికి తీసిపోము అని ఈరోజు మన ముందు కనబడుతున్నారు అంటే అది ఒక్క జగనన్న పాలనలో వైఎస్ఆర్సీపీ పార్టీలో మాత్రమే దానికి అవకాశం ఉందని సగర్వంగా చెప్పగలను. ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి, వాళ్ళ హక్కుల రక్షణ కల్పిస్తున్నటువంటి ఏకైక ఈ దేశంలో ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. సో మనం ఈ ఈ వెస్ట్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న మన బిడ్డ రజనక్కని మనందరూ గెలిపించుకున్నామా? గట్టిగా రజ.
మనం మన గౌరవాన్ని నిలబెట్టుకోవాలి అంటే రజనక్కని గెలిపించుకోవాలి. దీనికోసం మీరందరూ కష్టపడి పనిచేస్తారా? రజనక్కని గెలిపించుకుందామా? గట్టిగా చప్పట్లతో. జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై రజనమ్మ. Thank you. B C association Shiva గారికి, డాక్టర్ శివ గారికి మరియు దళిత బహుజన సంఘాలందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు మరియు ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీల చేరికను ఆహ్వానిస్తూ మద్దతుగా నిలిచినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. నేను ఎక్కడ ఉన్నా సరే నేను ఎక్కడ ఉన్నా సరే బహుజనవాదాన్ని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల సంక్షేమం, అభివృద్ధినే ఆ దిశగానే నేను పనిచేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన కోటి గారు
చింతా రాంప్రసాద్ వైసీపీ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా స్వాగతం తెలుపుతా ఉన్నాం. Thank you.
వాస్తవంగా మా జగన్ కోటి ఫస్ట్ తీసుకొచ్చి అమ్మ ఇట్లా ఉత్సాహిస్తున్నాడు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ట్రావెల్ అవ్వాలనుకుంటున్నాడు అనగానే కూర్చొని మాట్లాడాము. ఇంకా నెక్స్ట్ డైమండ్ అన్న మేమంతా కూర్చొని మాట్లాడి తనకు ఒక మంచి మోటివేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నాడు, జగనన్నతో నడవాలి, మీ నాయకత్వంలో పనిచేయాలి రజనక్క అన్నాడు. మరి ఈ రోజు మరి ఈ ప్రయాణం ఇంకా ముందు ముందు కూడా బాగుండాలి, తనకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా భావిస్తూ thank you all.
ఈరోజు నేను ఇప్పటివరకు బిఎస్పి
లైన్లో ఉండమ్మా, లైన్లో ఉండండి అందరూ, అందరికి వస్తుంది.
ఇప్పటివరకు నేను ఉన్నటువంటి బిఎస్పి నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను ఈ బిఎస్పిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల అభివృద్ధి సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ జగనన్న ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ పని విధానం, ఈ సంక్షేమ పథకాలు వీటన్నిటిని బట్టి నేను బీఎస్పీని వీడి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి జగనన్న ప్రభు జగనన్న జగనన్నతో కలిసి నడిచి గుంటూరు వెస్ట్ అభ్యర్థిగా రజనీ గారిని గెలిపించుకోవాలని నా పార్టీ కార్యకర్తలకి అందరికీ కూడా నేను తెలియజేశాను. నాతో పాటు బీఎస్పీలో ఇప్పటివరకు పనిచేసినటువంటి మాజీ జిల్లా ఉపాధ్యక్షులు, నగర అధ్యక్షులు, జిల్లా సెక్రటరీ, జనరల్ సెక్రటరీ, కోఆర్డినేటర్, కొంతమంది బీఎస్పీలో పనిచేసినటువంటి టీము మొత్తం కూడా నాతో పాటు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. మన మన ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ ఆధ్వర్యంలో గౌరవనీయులు యేసురత్నం గారు మరియు డైమండ్ బాబు గారి సమక్షంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. వీరందరి మధ్య నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో నేను ఎక్కడున్నా సరే బహుజనవాదాన్ని, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల అభివృద్ధి సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తానని నా శ్రేణులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.